భూపతి రెడ్డి గారు భూపతి రెడ్డి గారు దయచేసి సమస్యలను రెండు నిమిషాలు గౌరవ సభ్యులందరికీ అవకాశం ఇవ్వాలి హాస్టల్ల యొక్క పరిస్థితులు అని చెప్పడానికి గౌరవ మంత్రి గారు చాలా విషయాలు చెప్పిన వాటిపైన మాట్లాడారు టూ టూ మినిట్స్ దయచేసి థ్యాంక్ యూ ధన్యవాదాలు అధ్యక్ష ఇంతవరకు చాలామంది మాట్లాడినరు డెఫినెట్గా ప్రజా ప్రభుత్వం ఇందిరామరాజ్యం వచ్చిన తర్వాత మీరు అందరు కూడా చూడవచ్చు గతంలో ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం అలాట్ చేసినటువంటి ఫండ్ ఏదైతే ఉందో ఎడ్యుకేషన్కు ఆల్మోస్ట్ నాకు తెలిసి సబ్జెక్ట్ కరెక్షన్ డబుల్ అయింది అధ్యక్ష ఇంతకుముందు పదివేల కోట్లు పెడితే ఇప్పుడు ఇరవై రెండు వేల కోట్లు పెట్టినాం మనము సో దట్ షోస్ ఇంటెన్షన్ ఆఫ్ ద గవర్నమెంట్ క్లియర్గా ఏంటంటే ఎడ్యుకేషన్కు టాప్ ప్రయారిటీ ఇస్తున్నారనేది అర్థమవుతా ఉంది ముఖ్యంగా గురుకులాల గురించి ఇప్పుడు పెద్దలు చాలామంది చాలామంది మాట్లాడింది ఐ డోంట్ టు కోవిడ్ డీటెయిల్స్ ఆఫ్ ద బికాస్ ద రిపిటేషన్ అయిపోతుంది అది కానీ జస్ట్ ఐ వాంట్ టు ఎలాబరేట్ ద వన్ ఆర్ టూ థింగ్స్ ఒకటి ఏంటంటే ఈ కామన్ డైట్ ప్లాన్ అధ్యక్ష ఇట్స్ అ వండర్ఫుల్ స్కీమ్ మనం రీసెంట్గా ఈ స్కీమ్ ఇన్ ఇనాగ్రేషన్కి పోయినాము అక్కడ ఆ రోజు అందరు పేరెంట్స్ కూడా వచ్చారు అసలు మండే ఒక మెన్యూ తర్వాత ట్యూస్డే ఒక మెన్యూ ఇట్లా మొత్తం వారానికి సెవెన్ డేస్కి ఒక మెన్యూ తర్వాత వన్ మంత్ కూడా టోటల్గా డిఫరెంట్ మెన్యూ పెట్టి టోటల్లీ ఇట్స్ యాజ్ అ డాక్టర్గా నేను స్టడీ చేస్తాను మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఆఫ్టర్ అంటే మధ్యాహ్నము లెవెన్ ఓ క్లాక్ సమ్ స్నాక్స్ తర్వాత లంచ్ తర్వాత ఈవినింగ్ స్నాక్స్ తర్వాత డిన్నర్ ఇదంతా చూస్తుంటే ఇట్ ఈస్ అ టోటలీ అ బ్యాలెన్స్డ్ డైట్ నిజంగా అంటే ఇవాళ పిల్లలు పేద పిల్లలు అందరూ కూడా ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో మరి వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కావచ్చు ఇంకెవరైనా కావచ్చు పేదవాళ్ళు వాళ్ళందరూ కూడా పౌష్టికంగా మరి దృఢంగా ఉన్నప్పుడే శారీరకంగా మానసికంగా మరి వాళ్ళు బాగా చదువుకోగలుగుతారన్న ఉద్దేశంతో దాంతో ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది మెంటల్ ఫిట్నెస్ వస్తుంది తర్వాత ఇవంతా కూడా ఉండడం వల్ల ఇవాళ వాళ్ళ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ బాగా పెరిగే అవకాశం ఉంది అఫ్కోర్స్ అదర్ డిఫిషన్సీస్ కొన్ని ఉన్నాయి మళ్ళీ మనం చాలా కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తాము కానీ డైట్ మెన్యూ మాత్రం స్పెషల్గా అక్కడ ఈ స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్స్ ఏదో బెటర్ మేము చూసాను అధ్యక్ష మెన్యూ కూడా ఆ ప్రొసీజర్ కూడా ఒక స్పెషల్గా కుక్ పెట్టి ఆ కుక్కును కూడా మళ్ళా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఏ డిష్ ఎట్లా వండాలి వితౌట్ న్యూట్రిషన్ లాస్ అన్నది ఆ ఫార్మాట్ ఏదైతే తయారు చేసినా రియల్లీ ఐ అప్రిషియేట్ ద గవర్నమెంట్ టు ఇంప్లిమెంట్ దాట్ ఒకటి ఇంకొకటి అధ్యక్ష మా జిల్లాలో ఒకటి బాలోత్సవం అని ఒక ఈవెంట్ జరిగింది దాంట్లో చూస్తూ ఉంటే ఇప్పుడు ఎంతకు మన క్లాస్ రూమ్లో స్టేట్ గవర్నమెంట్ సిలబస్ మ్యాథమెటిక్స్ సైన్స్ ఇవి హ్యూమన్ సైన్సెస్ ఇవన్నీ అంటే మన ఆర్ట్స్ ఇవన్నీ కూడా ఇంగ్లీష్ ఇవి కాకుండా దేని ఎక్స్ట్రా కారిక్యులర్ యాక్టివిటీస్లో మన రూరల్ చిల్డ్రన్ ఎంత యాక్టివిటీగా ఉన్నారంటే అంటే సంబడీ ఈజ్ గుడ్ అట్ రైటింగ్ సంబడీ ఈజ్ గుడ్ ఇన్ పెయింటింగ్ అందులో కొందరు స్పోర్ట్స్లో టాలెంట్ ఉంది ఆ బాలోత్సవంలో చూస్తుంటే వాళ్ళ టాలెంట్ చూస్తూ ఉంటే ఇవాళ మనము ఎనీ డెవలప్డ్ కంట్రీలో మనం చైనా కానీ అమెరికా కానీ చూస్తే పిల్లలకు ఎల్డీ ఏజ్లో వాళ్ళ టాలెంట్ ఒక్కొళ్ళకేమో మ్యాథమెటిక్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది బాగా టాప్ ఉంటారు ఒక్కొక్కరు ఏమో పెయింటింగ్ ఉంటుంది సంబడీ గుడ్ అట్ సింగింగ్ సో ఈ గురుకులాలలో కూడా నేను చూశాను వాళ్ళు ద ద వే ద డాన్స్ ఈజ్ ఎక్సలెంట్ అయితే వాళ్ళకు చిన్న ఏజ్లలోనే మనం వాళ్ళ అభిరుచులను బట్టి మన టాలెంట్ను బయటకు తీసి వాళ్ళను మనం ట్రైనింగ్ ఇవ్వగలిగితే డెఫినెట్గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో వాళ్ళు మంచిగా రాణించగలుగుతారని చెప్పి నేను ఒక ప్రభుత్వానికి ఒక సూచన ఇస్తాను ఎందుకంటే మా దగ్గర మలావత్ పూర్ణ గారు ఉన్నారు సే పా అమ్మాయి గురుకులంలో చదువుకుంది మా కానిస్టెన్సీ ఆమె షీ క క్రియేటెడ్ ఎ వరల్డ్ రికార్డ్ అట్లనే మా దగ్గర రమేష్ నాయక్ కార్తిక ఉన్నాడు ఒకదాన్ని ఈజ్ రైటర్ ఆయన నేషనల్ లెవెల్ అవార్డు వచ్చింది అధ్యక్ష గురుకుల పాఠశాల చదువుకున్నటువంటి పేద విద్యార్థులు ఈ బాలోత్సవం అనే ఒక కార్యక్రమం నేను చూసిన తర్వాత నాకు అనిపించిన రియంగా అంటే ఈ టాలెంట్ లైసెన్ విలేజెస్ ఇప్పుడు టౌన్లో టౌన్ల కంటే ఇంకా విలేజ్లో ఎక్కువ టాలెంట్ ఉంది మరి వాళ్ళని గురుకులాలలో అందరూ కూడా వాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్స్ట్రా కారిక్యులర్ యాక్టివిటీ విప్పు గారు గారు కూర్చోండి లక్ష్మణ్ గారు విప్పు గారు అయితే ఇప్పుడు ఈ ఎక్స్ట్రా కరికులర్ ఆక్టివిటీస్ కొరకు ఒక స్పెషల్ ఒక వన్ అవర్ క్లాస్ పెట్టి వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్లో వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇస్తే యూ కెన్ రియేట్ క్రియేట్ గ్రేట్ పీపుల్ అని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష ఈ సభ ద్వారా